ఇప్పుడు
బై డిఫాల్ట్
నేను నేను
నల్గొండల ఖమ్మంలో మళ్ళా మీకు
వీళ్ళ జరిగింది.
ఏమంటున్నా మేడం, ప్రూఫ్తో
దేకినట్టేనా?
ఇప్పుడు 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 కోఆపరేషన్ ప్రూఫ్ మీ హిందూస్లో అమ్మా
మాట్లాడాలి. ఉత్త ఉత్తగా మేము వాళ్ళకు మేడం
నల్గొండ ఖమ్మంలో మళ్ళీ మీకు
చూడు చూడు
ఎక్కడన్నా మేడం ఎక్కడన్నా మా
చేసినట్ట?
ఎక్కడ
అధినేతలు కానీ, లేకపోతే మా కార్యకర్తలు కానీ, లేకపోతే పార్టీలో ఉన్న ఉద్యమకారులు కానీ ఎక్కడన్నా స్టేట్మెంట్ అన్ని ఇచ్చినామా మేడం?
నేను ఇందాక అన్న ఈ డిబేట్లో ఎప్పుడైనా మాట్లాడితే దాని వెనకాల లాజిక్ ఉండాలి, సైన్స్ ఉండాలి.
బీజేపీ పార్టీకి మన ఓట్లన్నీ మరి మరి లాజిక్ అంటే మరి మీరు మీరు మాట్లాడండి, మరి ప్రూఫ్ చూపియండి.
ఇప్పుడు ఫార్టీ పర్సెంట్ నుంచి ఫోర్టీన్ పర్సెంట్కి మీ ఓట్ బ్యాంక్ పడిపోయింది అంటే మీ లీడర్స్ మీరు ఏకదాటిగా వన్ సైడెడ్గా సపోర్ట్ ఇవ్వకపోతే ఎట్లా వస్తుంది?
నేనేమంటున్నా మేడం, పడిపోవడం అంటే
ఎంతో కొంత అభిమానం. ఇప్పుడు చూడండి, మనం ఎగ్జాంపుల్ చేద్దాం. ఏపీ రాష్ట్రంలో జగన్ గారి గవర్నమెంట్ లేదు, కానీ ఓట్ బ్యాంక్ ఎంత? Approximately thirty six percent. It means that he's holding majority people there. అంటే నేనేమంటున్నా, ఎవరో వన్ సైడెడ్గా కోఆపరేషన్ చేశారు, అది అన్న టీవీలో చెప్పట్లేదు, చెప్పరు కూడా. ఇప్పుడు బీజేపీ అన్నగారు చాలా గొప్ప మాట్లాడుతున్నారు, మేము అది ఇచ్చాము, మా మోడీ ఇది ఇచ్చాడని. ఏమి ఇచ్చిరమ్మా? లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి మనం కొంచెం చూసుకుందాం. హండ్రెడ్ డేస్లో మేమైతే ప్రామిస్ చేశాము, కొన్ని డిలే అవుతున్నాయి కానీ డెఫినెట్గా దిగుతున్నాయి. టూ హండ్రెడ్ యూనిట్ నుంచి మహిళలకు ఫ్రీ బస్ వరకు ఇస్తున్నాం. ఇప్పుడు చూడండి, ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ అనేది ఒకటి ఉంటుంది. లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి ఇస్తాం ఇస్తాం అన్నారు, దాన్ని పక్కన పెట్టేసారు. అందులో బ్యాక్వర్డ్ డెవలప్మెంట్ ఫండ్ ఒకటి ఉంటుంది, అది ఇయరే లేదు. ఏదో అన్నారుగా, బయ్యారాం నుంచి కోజికోడ్ వరకు, ఉక్కు ఫ్యాక్టరీ నుంచి రైల్వే ట్రాక్ వరకు ఇచ్చిర్రా వీళ్ళు? మెట్రో ఫేజ్ త్రీకి ఏమైనా ఇచ్చిరా మనకు? అసలు బీజేపీ తెలంగాణ సమాజానికి ఇచ్చింది ఏంది? ప్రేమన ఇందాక చెప్తున్నాడు గట్టిగా, చెప్పమని చెప్పమ్మా, బడ్జెట్లో ఇంత అలాకేట్ చేశారు, ఎస్సీ ఎస్టీస్కి టార్గెటెడ్ పాలసీస్గా చేస్తున్నాము అని. ఎంతసేపు ఆ ఎలక్షన్ కంపెయినింగ్ నడిచింది లాస్ట్ టూ మంత్స్ బ్యాక్. మన ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా ఏమన్నాడు తెలుసా అమ్మ? మందిర్, మస్జిద్, ముజ్రా, ముస్లిం ఇదే నడిచింది తప్ప లాస్ట్ టెన్ ఇయర్స్లో మీరు యువకులకి చేసింది ఏంది? అదే ఎస్సీ ఎస్టీకి మీరు టార్గెటెడ్ బెనిఫిట్ ఏమైనా పాలసీ డిజైన్ చేశారా, జనగణన చేశారా అంటే ఏం లేదు.
ఎస్ ప్రేమ్ గాంధీ గారు,
అందుకే ఈరోజు దేశం మొత్తంలో ఇంకా కొంచెం కంక్లూడింగ్ చేస్తా అంటే ప్రేమ్ గాంధీ అన్న ఇంకోటి నువ్వు అడిగావు, ఓకే అన్న, నేను క్వశ్చన్ అడిగావు దానికి ఆన్సర్ ఇస్తున్నాను.
నగేష్ నగేష్ గారు,
ఈ బ్రిజ్ భూషణ్ రవణ, ఈ ఈడీ అనేది జార్ఖండ్, ఢిల్లీ, కర్ణాటక ఈ వీటిలోనే ఉంటుంది. ఎందుకన్నా బీజేపీ పరిపాలిత రాష్ట్రంలో కరప్షన్ లేదా? ఎవరో మైనర్ గర్ల్ని రేప్ చేశారంట అన్న, కొంచెం అది అన్నగారు ఉత్తరప్రదేశ్లో ఉత్తరప్రదేశ్లో హ్యూమన్ రైట్ కమిషన్ ఏమన్నది మీరు తెలుసుకోండి అన్నగారు.
కర్ణాటకలో కర్ణాటక కర్ణాటకలో ఈడీ నుంచి బీజేపీ నాయకుడు అరెస్ట్ అయిండు, రాజస్థాన్ లో బీజేపీ నాయకుడు అరెస్ట్ అయిండు, ఢిల్లీలో బీజేపీ నాయకుడు అరెస్ట్ అయిండు.
మైనర్ గర్ల్ని రేప్ చేశారు మీ బీజేపీ నేత కొడుకు, అది బయటికి రానియకుండా చూస్తున్నారు మీరు. ఇది మీరు అందించే పరిపాలన, బుల్డోజర్ మీ పరిపాలన అన్న.
రానియకుండా కాదు, ఆల్రెడీ వచ్చి వచ్చి ఇలా సిలిండర్ అయిపోయిండు, లొంగిపోయిండు.
అబద్ధాన్ని బేస్ చేసుకొని మీరు లాంగ్ రన్ చేయలేరు. అదే సంవిధానం ఈరోజు మీరు తలకేసి మొక్కుతున్నారు చూడండి, అదే సంవిధాన్ని టచ్ చేయబోతున్నారు అన్న.
ఆల్రెడీ వచ్చిండు, వచ్చి లొంగిపోయిండు కదా. పోలీస్ డిపార్ట్మెంట్
ఇప్పుడు ఈరోజు ఈ రోజు మీరు చూడండి మీ కన్వెన్షన్ అన్న, సరే మీరు అంత చిత్తశుద్ధిగా డెమోక్రసీ దేశం కోసం మీరు అంటున్నారు కదా, మోడీ హేతో మున్కినే అంటున్నారు కదా, అయితే డిప్యూటీ స్పీకర్ అపోజిషన్కి ఇవ్వండి అన్న.
అన్నది తప్పుడు ప్రచారం నగేష్, అది వంద వంద పర్సెంట్. నగేష్ గారు, నేనేమంటున్నా, మీరు అబద్ధాన్ని చాలా నిజంగా ప్రచారం చేసిర్రు. రాజ్యాంగాన్ని రాజ్యాంగాన్ని మారుస్తున్నారు ప్రచారాన్ని చాలా మంచిగా చేయగలిగారు, అదే సక్సెస్ అయ్యారు మీరు.
అన్నా మీరు డిప్యూటీ స్పీకర్ అపోజిషన్కి ఇవ్వండి, కరెంట్ ఇష్యూ కదా. అంటే మీరు మీ దగ్గర ఇన్సెక్యూరిటీ ఉంది, వాస్తవం నిజం నిజంని మీరు ఫేస్ చేయలేకపోతున్నారు. ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా నుంచి హోమ్ మినిస్టర్ వరకు, అదే మోడీ గారి నుంచి అమిత్ షా వరకు, నడ్డా గారు వరకు మీరు రిజర్వేషన్కి అగెనెస్ట్, మీ ఆర్ఎస్ఎస్ మోహన్ భాగవత్ అంటారు, మీరు నిజానికి మీరు కప్పిపుస్తున్నారు, ఫేస్ చేయలేకపోతున్నారు. అందుకే ఈరోజు దేశంలో స్ట్రాంగ్ అపోజిషన్గా కాంగ్రెస్ ఎదిగింది.
Yes
చాలా ఉన్నాయి, అవన్నీ పక్కన పెడితే
అది కాదు నగేష్ గారు, ఒక విషయం
yes.
ఇప్పుడు కమిషన్లో అన్నగారు అన్నగారు మీరు క్వశ్చన్ చేస్తున్నారు కదా అన్నగారు, ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే కమిషన్ నియమించింది, కేసీఆర్ గారి మీద ఉచ్చు బిగిస్తున్నారు.
ఏంటంటే వినండి వినండి మీ మీ కాంగ్రెస్ పార్టీ చేసిన గొప్పతనం ఏంటంటే.
ఓకే, వాస్తవాలు బయటికి వస్తాయి ప్రజల ముందు.